పాలు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా creamy choco oats breakfast recipe ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక స్మాల్ కప్ ఓట్స్, ఇక్కడ మీరు ఇన్స్టెంట్ అయినా తీసుకోవచ్చు, రోల్డ్ ఓట్స్ అయినా తీసుకోవచ్చు. లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మీకు కొద్దిగా స్లైమీనెస్ అనేది తగ్గుతుంది. తర్వాత మీ దగ్గర ఏవైతే సీడ్స్ అండ్ నట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని మీకు నచ్చిన స్వీట్నర్, మీరు పంచదార, బెల్లము, పట్టిక బెల్లము, లేదంటే డేట్ సిరప్ ఏది కావాలో అది కొద్దిగా వేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ కోకో పౌడర్ కూడా వేసేసి మంచిగా మిక్సీలో బ్లెండ్ చేసుకోండి. ఇది పక్కన పెట్టుకొని ఈ లోపల వేడెక్కిన ఓట్స్లో మనం ఒక గ్లాస్ వాటర్, మీరు హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, నేనైతే నార్మల్ వాటర్ వేసాను. కాస్త కలుపుతూ ఉంటే కాసేపటికి ఒక 2 మినిట్స్కి మనకి ఓట్స్ అనేవి నిదానంగా మెత్తబడతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ కోకోవా మిక్స్ ఏదైతే ఉందో నట్స్ అండ్ సీడ్స్ది తీసుకెళ్ళి మనం ఓట్స్లో యాడ్ చేసేసుకోవడమే. జస్ట్ ఒక్క 2 నిమిషాలు, మరీ చిక్కబడినట్టుగా అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళు వేసి కలుపుకోండి. కలుపుకుంటూ ఉంటే ఇన్స్టెంట్గా మీకు పాలు అవసరం లేకుండానే క్రీమీగా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అవుతుంది. ఇది తిన్నాక మీకు మధ్యాహ్నం వరకు మధ్యలో ఏ క్రేవింగ్స్ లేకుండా హ్యాపీగా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేసి పని చేసుకోవచ్చు. ఇటువంటి మంచి మంచి టిప్స్ అండ్ రెసిపీస్ చెప్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా ఉండాలంటే do follow or subscribe and రీల్ని save చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.